హరి ఓం గురుభ్యో నమః. ఆత్మీయులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో June నెలకు Mithuna Rashi వారికి ఈ యొక్క నెల పూర్తిగా ద్వాదశ రాశిలో సంచారం చేస్తున్నటువంటి తొమ్మిది గ్రహాల యొక్క సంచారం ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు గ్రహాలు సంచారం చేస్తుంటాయి, ఆ యొక్క సంచారం వలన Mithuna Rashi వారికి ఏ యొక్క ప్రతిఫలాలు పొందేటటువంటి యోగాలు ఉంటాయనే దాని గురించి తెలుసుకుందాం. ప్రారంభంలో మీ రాశాధిపతి Mithuna రాశికి అధిపతి బుధుడు. బుధుడు వెయ్యి భాగంలో సంచారం చేస్తున్నాడు. పద్నాలుగో తేదీ వరకు ఉంటాడు. కాబట్టి ప్రారంభంలో పద్నాలుగో తేదీ వరకు ఏ యొక్క ప్రయత్నాలు చేయొద్దండి. మీరు ఏ ఒక్క బిజినెస్ కావచ్చు, బండవాళం వేసేట్లాంటివంటి విచారం కావచ్చు, పెట్టుబడులు పెట్టేట్లాంటివంటి ఏ ఒక్క వ్యవహారం కానీ, భూమి పైన ఇండ్లు కట్టే ప్రయత్నం ఏది కూడా చేయొద్దండి. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు పద్నాలుగు వరకు ఫలితం ఇవ్వ ఇవ్వదు. ఎందుకంటే బలం లేని బుధుడు కాబట్టి ఆ బలం లేని యొక్క బుధుని వల్ల పద్నాలుగు వరకు మంచి ఫలితాలు ఉండదు. పద్నాలుగు తర్వాత మీ రాశిలోకి సంచారం చేస్తాడు. సూర్యునితో పాటు వస్తాడు. సూర్యుడు కూడా మీకు వృషభ రాశిలో ఉంటాడు. శుక్రుడు కూడా అక్కడే పన్నెండో తేదీ వరకు ఉంటాడు. కాబట్టి మీ Mithuna రాశిలోకి పన్నెండో తేదీకి శుక్రుడు రావడం విశేషత. పద్నాలుగో తేదీకి బుధుడు సూర్యుడు రెండు గ్రహాలు రావడం విశేషత. కాబట్టి Mithuna రాశిలో మూడు గ్రహాలు సంచారం పన్నెండు పద్నాలుగు తర్వాతన నెల పూర్తిగా ఉంటుంది. దీనివల్ల చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. మీ వద్ద మంచి గుడ్ ఆపర్చునిటీలు వస్తాయన్నమాట. మీరేమో కార్యక్రమాలు చేయాలనుకుంటుంటారు, అవన్నీ కూడా నిలిచిపోయి ఉంటాయి. సంవత్సరం ఇంకా ప్రయత్నాలు చేస్తుంటారు, అయితా ఉండి లేదు. ఇప్పుడు ఈ ఒక్క గ్రహాలు మీ రాశిలోకి రావడం చాలా మంచిగా కార్య ప్రతిఫలం, బిజినెస్ వ్యాపార వ్యవహార అభివృద్ధి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ ఈ మూడు కూడా కలిసి వస్తాయన్నమాట. ఇంకా ప్రయత్న కార్యాలైతే కొన్ని కార్యక్రమాలు అంటే ప్రభుత్వ స్కీములకి సంబంధించినట్లుగా మీకు ప్రభుత్వం నుండి వచ్చేట్లాంటి కొన్ని పనులు పాటల వలన విశేషంగా ఫలితం దొరుకుతుంది పద్నాలుగు తర్వాతన.
మీ ఇంటి పట్ల కూడా వ్యవహారికంగా కొన్ని డెవలప్మెంట్, అభివృద్ధి చేసే విశేషతలు ఉంటాయి. కాకపోతే ఒక ఆరేడు నెలల నుండి కొంచెం మీ ఇంటి పట్ల ఇబ్బందులు, టెన్షన్లు, ఒత్తిడులు ఉంటాయి. ఎందుకంటే కేతు సంచారం జరుగుతుంది, ఈ యొక్క ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి సర్పదోషం యొక్క ప్రభావం ఉంటుంది ఇంటి పట్ల. కాబట్టి ఏదో ఒకటి ఆతంకాలు వస్తుంటాయి. అప్పులు వాళ్ళు బాధ పెట్టడం కానీ, టెన్షన్ పెట్టడం కానీ, ఇబ్బందులు రావడం కానీ మీ ఇంటి పట్ల వస్తుంటాయి. లోన్స్ కట్టలేదని నోటీసులు రావడం కానీ ఇట్లవన్నీ కూడా వస్తుంటాయి. కాబట్టి మహాగణపతి దర్శనం చేయండి పుణ్యస్థలంలో. కాణిపాకానికి వెళ్ళి గణపతి దర్శనం చేస్తే మీకు ఈ యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి. ఇంకా కన్యారాశాధిపతి బుధుడు మీ రాశిలోకి రావడం పద్నాలుగు తర్వాత విశేషత. కాబట్టి కాస్త ఇంప్రూవ్మెంట్స్ కూడా జరుగుతుంది ఇంటి పట్ల. ఇంకా విద్యార్థులకైతే పన్నెండు తర్వాత చాలా శ్రేష్టమైన ఫలితాలను పొందుతారు. June పన్నెండుకు ముందు ఏ యొక్క ప్రతిఫలాలు, అభివృద్ధులు మీకు జరగవు. ఎందుకంటే విద్యార్థులకి చాలా వరకు నష్టపోయేట్లాది ఉంటుంది. మీరు ఇష్టపడే ఎట్లాంటివంటి స్కూలు, కాలేజీలు ఇవంతా దొరకవు. మీరు ఇష్టపడే ఎట్లాంటివంటి సబ్జెక్టులు మీకు అందుబాటులోకి రావు. మీ మార్క్స్ డిఫరెన్స్ అవ్వడం వల్ల ఉండొచ్చు, లేదు మీరు అనుకున్నట్లుగా మీకు ఎవరో ఒకరు సజెషన్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ జరుగుతాయి. మీకు అడ్వాంటేజ్ కాదు, సో డిస్టర్బెన్స్ ఉంటుంది. పన్నెండు తర్వాత అయితే చాలా మంచి ఫలితాలు ఉంటుంది. కాబట్టి పన్నెండు తర్వాత మీరు స్కూల్స్లో అడ్మిషన్స్ అవ్వడం కానీ, లేదు మొదటిసారి వెళ్ళడం కానీ ఇవన్నీ ప్రయత్నించండి, మంచిగా అనుకూలాలు లభిస్తాయి. ఇంకా మిత్రుల వల్ల కాస్త ఆదాయాలు వచ్చే యోగా ఉంటాయి ప్రారంభం నుండి. June ఫస్ట్ కల్లా మీకు స్నేహితులు కొన్ని అనుకూలాలు, డబ్బులు ప్రయత్నాలతో మీకు చాలా సహకరించేట్లాంటివంటి అన్నదమ్ముల మాదిరి హెల్ప్ చేస్తారనమాట. చాలా మీ జీవితంలో సుఖం పొందేట్లాంటివంటి ప్రయత్నాలకి మంచిగా ఫలితాలు ఇస్తారు మిత్రస్థానంలో. ఇంకా వివాహ విచారంకైతే మీకు ఇప్పుడు గురుబలం అనేది లేదు మే ఒకటి నుండి. ఇంకా వచ్చే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే ఇరవై మూడు వరకు కూడా గురుబలం ఉండదు. కాబట్టి సో వివాహ విచారాలు అంతగా మీకు సంబంధాలు కుదరవు. సంబంధాలు వచ్చినా కానీ మిస్ అయిపోయేట్లాంటివంటి సో దౌర్భాగ్యం అనేది ఉంటుంది. కాబట్టి గురుగ్రహ శాంతి చేయండి, దత్తాత్రేయ దర్శనం చేయండి. మీరు రాగమాన్ని యొక్క ప్రదక్షిణ చేయడం వల్ల ఈ యొక్క గురు ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్య విచారంగా అయితే కొంచెం సుస్తు, ఆయాసం రావడం, నీరసంగా ఉండడం సాధారణంగా ఉంటుంది. పెద్ద ఎత్తున ఏం సమస్యలు లేదు. చిన్నప్పుడు వచ్చినా కూడా మీరు సరిచేసుకునేటువంటి ఫలితం ఉంటుంది. భాగ్యప్రాప్తి అనుకూలం కూడా సాధారణంగా మంచిగా ఉంటుంది. వృత్తిలో అయితే కొంచెం వైపరీత్యాలు రావడం, తలబరువులు, టెన్షన్స్ రావడం, వర్క్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక ఇబ్బందులు రావడం తగులుతుంది. కాబట్టి దూర సంచారానికి వేయడం, అంటే వర్క్ ఇక్కడ చేస్తూ ఉంటారు, ఎక్కడో ఏ చోటనో మీకు పోస్ట్ చేయడం, వేరే చోటుకి వెళ్ళిపోవాలా, అలాగా పంపించేయడం జరుగుతూ ఉంటుంది. వర్క్ వైజ్ కూడా కాస్త ఇబ్బందులు మీకు ఇక్కట్లు రావడం జరుగుతుంది. కాబట్టి రాహుగ్రహ శాంతి పరిహారాలు, దుర్గామాత దర్శనం చేయండి, రాహుకాలంలో నిమ్మ దీపాలను వెలిగించండి నెయ్యితో, చాలా వరకు వృత్తిలో మంచి ఫలితాలు పొందుతారు. ఆదాయ విచారం అయితే June ఫస్ట్ కల్లా కాస్త ఆదాయాల అభివృద్ధి, మంచి పటుత్వంతో ఆదాయం పొందుతారు, ఇబ్బందులు ఏం లేదు. ఖర్చుల విచారంగా మంచి శుభకార్యం కోసము, అభివృద్ధి కోసం, వ్యవహారాల కోసంగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క విచారంలో ఏ ఒక్క సమస్యలు ఏముండవు, మంచిగా ఉంది. ఇంటి పట్ల కానీ వృత్తిలో కానీ చాలా వరకు ఇబ్బందులు ఉంటాయి. కాస్త రాహుకేతు శాంతి చేసుకోండి, కాళహస్తికి వెళ్ళరండి, మంచి జరుగుతుంది. అందరికీ కూడా శుభం కోరుతూ నమస్కారం.